నమస్కారం అండి.
నమస్తే.
ఎంత భూమిలో సాగు చేస్తున్నారు కోకో?
ఇది సుమారు 6.5 ఎకరాలు విస్తీర్ణంలో ఉందండి కొబ్బరి కోకో కాంబినేషన్.
ఆహా, 6.5 ఎకరాలు. ఈరోజు పంట కోస్తున్నారండి ఇది?
అవునండి, వాళ్ళ కోసం
అంటే ఇది సంవత్సరం అంతా వస్తుందా లేకపోతే కొన్నాళ్ళు వస్తుందా? ఎట్లా సీజన్ ఏముంటుంది?
ఇంచుమించు జనవరి, ఇప్పుడు డిసెంబర్ జనవరి నుంచి మొదలయ్యి మే నెల వరకు ఒక సుమారు 80% దిగుబడి వస్తుంది. మళ్ళీ డిసెంబర్ నుంచి జనవరి దాకా వర్షాకాలం కూడా ఒక 20% దిగుబడి వస్తుంది.
ఆహాహా, డిసెంబర్ నుంచి జనవరి వరకు తక్కువ పర్సెంటేజ్.
తక్కువ వస్తుంది. ఒక కింటా ఏ చోట 80 కేజీలేమో జనవరి నుంచి డిసెంబర్ జనవరి నుంచి మే దాకా వస్తుంది. అక్కడ నుంచి మిగిలిన 20 కేజీలు సుమారు 20% అక్కడ వస్తుంది.
చెట్లకు చూస్తేనేమో కాయలు పచ్చగా ఉన్నాయండి, అంటే ఆకుపచ్చ రంగులో ఇట్లా ఇట్లా కొద్దిగా ఉన్నాయి. ఇవేమో కట్ చేసినవన్నీ కూడా పండ్ల మాదిరిగా ఎల్లో రంగులోకి అంటే పసుపు రంగులోకి మారి ఉన్నాయి. కొన్ని ఏమో ఇట్లా ఉన్నాయి రకరకాలుగా. అంటే ఇవి పండినవే కత్తిరించాలా?
పండినవి మన ఇట్లా గ్రీన్గా ఉంటాయండి. కొంచెం ఎల్లో షేడ్ వచ్చిన దగ్గర నుంచి ఇక రైపనింగ్ అవుతున్నట్టు.
ఆహాహా,
పూర్తి ఎల్లో, ఇది పూర్తి రైపనింగ్ కాయ.
ఏది అవి ఎల్లో రంగులోకి వచ్చిన.
పూర్తి.